ఇంకా ఇది ఇక్కడెందుకు?
నువ్వా బ్యాంక్ సుందరి? పొద్దున్నే మేడ దిగొచ్చేందుకు నా ప్రాణాలు తీయడానికా?
కాదు, ఎలాగో కింద పైన పోర్షన్స్ లో ఉంటున్నాం కదా, కాసేపు కింద మీద పడదామని.
ఏమిటా చూపు? ఏమిటా చూపు? మార్చో. నో ప్లీజ్, దగ్గర రాకు. ఒంటి మీద టవల్ ఒకటే ఉంది. నీకే చెప్పేది వద్దు.
ఆగో గురు,
వస్తుంది ప్లీజ్. నో
ఏం గురు భయం వేసిందా?
కాదు, అసహ్యం వేస్తోంది. నాకున్నది ఒక్క డ్రెస్సు, ఆ ఒక్క డ్రెస్సు నువ్వు తగిలించుకున్నావు. నువ్వు తగిలించుకున్న ఆ డ్రెస్సు నేను తగిలించుకుని పోలీస్ స్టేషన్కి వెళ్ళాలని తలుచుకుంటేనే.
నన్ను వాటేసుకున్నంత ఫీలింగ్ వస్తుందా? బట్టలేం కర్మ, నువ్వు అంటే నిన్నే కట్టుకుంటాను గురు.
సుందరి వద్దు, నన్ను విసిగించకు. అవతల నా డ్యూటీకి టైం అవుతోంది. ఇదిగో ఆ బట్టలు పేసే ఇందా.
అక్కర్లేదులే, అది కూడా నువ్వే ఉంచుకో. సింగిల్ డ్రెస్ గాడివి, రాత్రిపూట తొడుక్కోవడానికి బాగుంటుంది. ఇదిగో ఈ కర్ర పట్టుకో. ఇదిగో తీసుకో.
అమ్మో
బొరటాడికి మొగలి పువ్వు ఇస్తే మరిచి ఎక్కడో పెట్టుకున్నాడంట, సరసం కూడా తెలీదు ఏ మనిషి.
చట్టపగ వద్దు సుందరి, ప్లీజ్ నన్ను హింసించకు, ప్లీజ్ నన్ను రక్షించు ప్లీజ్.
ఇదిగో తీసుకో. కళ్ళు తెరు మహానుభావా, తెరవమంటుంటే. అన్నీ విప్పుకు తిరగడానికి నేను నువ్వనుకునేంత చీప్ క్యారెక్టర్ని కాదులే. బ్యాంక్ టైం అయింది, వస్తా.
అమ్మా తప్పిస్తాను గిరీష్. అమ్మా సారీ ఏడుకొండలు, నీకు నీ ప్యాంట్ ఒకటే లూసు, అది ఏమిటో నా సైకిల్కి అన్నీ లూస్ అయ్యా. దెబ్బలేమన్నా తగిలాయా?
దెబ్బలదేముందిలే గురు, ఈవేళ తగులుతాయి రేపు పోతాయి. కానీ నువ్వు పడబోయే బాధ తలుచుకుంటుంటే నా గుండె తరుక్కుపోతుంది.
ఏమిటి గురు ఏమైంది? ఎస్ఐ గారు ఇవాళ ఏమన్నా రెచ్చిపోయి ఉన్నారా? నేను లేటుకు వచ్చానని నన్ను వాయించేస్తానంటావా?
అదేం కాదు, అయినా పాడు మాట నా నోటితో చెప్పలేను కానీ లోపలికి వెళ్ళి తెలుస్తుందిగా.
ఏమైంది గురు? ఏమైంది గురు? ఏమైంది గురు?
ఏం చెప్పమంటావు గిరీశం, నీకు చెప్పాలంటేనే నోరు రావడం లేదు.
రేయ్, అందరూ అలా ఫీలింగ్లు పెట్టకపోతే నోరు తెరిచి చెప్పొచ్చు కదా. నన్నేదో ఉద్యోగం నుంచి తీసేసినట్టు, నేనేదో మర్డర్ కేసులో ఇరుక్కున్నట్టు. రేయ్, ఆ చూపులేమిట్రే?
గిరీశం, ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి.
గిరీశం, నిన్ను ఎస్ఐ గారు గదిలోకి రమ్మంటున్నారు.
చంద్ర దేవుడు, మరి ఏడుకుంటాడు కానీ అలా చెప్పి చచ్చాడే. ఎస్ఐ గారు ఇవాళ పెళ్ళంతో తగుపడుచుంటాడు. ఇవాళ నాకు వాయింపుడు కాయనరా నాయనో. ఆలస్యమైనందుకు డిస్టర్బెన్స్ సార్.
దానికేముందిలే గిరీశం, ఏ మున్సిపాలిటీ ఎద్దో ఏ సిటీ బస్సో నీ సైకిల్కి అడ్డొచ్చి ఉంటుంది. లేట్ అయినందుకు నేను క్షమించినా ఆ భగవంతుడు నిన్ను చిన్నచూపు చూశాడయ్యా.
ఏమైంది సార్? ఏం జరిగింది
ఎలా చెప్పాలో నాకు అర్థం కావటం లేదయ్యా. ఓసారి అలా చూడు, ఎస్పీ గారి ఇంటి దగ్గర డ్యూటీకి ఎవరెళ్ళాలా అనే విషయం మీద రోజులాగే ఇవాళ కూడా లాకప్లో ఉన్న ఒకరిని పిలిచి లాటరీ తీయించాం. ఇవాళ నీ పేరు వచ్చింది గిరీశం.
సార్? ఎంత చల్లని మాట చెప్పారు సార్. నన్ను నోట్లో మాట రావట్లేదు సార్. నన్ను అసైన్ చేసినంత, అదే మిమ్మల్ని ఎస్పీని చేసిన సంతోషంగా ఉంది సార్.
ఏమిటి గిరీశం నువ్వు మాట్లాడేది? ఎస్పీ గారి భార్య విషయం తెలిసే మాట్లాడుతున్నావా?
నా సంగతి నీకు ఇంకా తెలియదేమో. నాకు చిర్రెత్తిందంటే ఒళ్ళు చీరాస్తాను, జాగ్రత్త.
ఆవిడతో వేగటం చాలా కష్టం. కోపిస్తి, పొగరుబోతు, కట్టుకున్న మొగుడు కూడా లెక్క చేయదు.
మా పుట్టింటి వారు జమీందారులు గనక సరిపోయింది గాని వాళ్ళిచ్చిందే లేకపోతే మీరు తెచ్చే జీతం రాళ్ళతో తినాల్సిందే గడ్డి.
ఆ మహాతల్లితో ఏం కష్టాలు పడతావో ఏమో.
భలేవారే సార్, మంచి చేసుకునే చిట్కాలు తెలియాలి కానీ ఆడవాళ్ళ మనసు వెన్న సార్. నేను ఎలా నెగ్గొస్తానో చూడండి.
ఎలాగైనా డిస్కస్ చేద్దాం. అలాగే నమస్కారం అండి.
నమస్కారం అండి. మేము తెలుగు మహిళా సంఘటిత సంఘం తరపున వచ్చామండి.
ఏం పని? చందా కోసమా? నాకు ఇలాంటివి ఇష్టం ఉండవు. అది కాదండి. ఇంకేం చెప్పొద్దు. మా వారి జీతమే మాకు ఆధారం అయితే అసలేమీ ఇచ్చుండేదాన్ని కాదు. రాజా వాసిరెడ్డి వంశం వారి ఆడపడుచును కనుక పుట్టింటి పేరు నిలబెట్టడానికి ఐదు వందలు ఇస్తాను.
మేము చందా కోసం రాలేదండి, మీరు మా సంఘానికి అధ్యక్షురాలుగా ఉండాలని అడగడానికి వచ్చాం.
అలాగా? అయ్యో, నిలబడి మాట్లాడుతున్నారే, కూర్చోండి కూర్చోండి.
Thanks అండి.
రంగమ్మా, కూల్ డ్రింక్స్ పట్రా.
Ready madam, తీసుకోండి తీసుకోండి, చల్లగా ఉంది ప్లీజ్, తీసుకోండి మేడం.
ఏమిటి ఇప్పుడే తెల్లారిందా? స్టేషన్ డ్యూటీ లాగా ఇష్టం వచ్చినట్టు రావడాలు పోవడాలు నా దగ్గర కుదరవు, తెలిసిందా? నాకు తిక్కరేగిందంటే ఇటు నుంచి ఇంటికే, ఒళ్ళు దగ్గరెట్టుకో.
అలాగే మేడం, ఇంకెప్పుడు ఆలస్యంగా రాను. తీసుకోండి మేడం, చల్లగా ఉంది మేడం.
మరి మేము వెళ్ళొస్తామండి. వెళ్ళండి. ఆ అన్నట్టు ఇక మెచ్చి మీరెవరిని చందాలు అడగండి, మన సంఘం ఖర్చంతా నేనే భరిస్తాను.
అలాగే వస్తామండి.
అలాగే వస్తామండి. ఏమిటి మీరింట్లోనే ఉన్నారా? నేను వెళ్ళిపోయారనుకుంటున్నా. మీకు గుడ్ న్యూస్ చెప్పరా? తెలుగు మహిళ తెలుగు మహిళ అది వదిలేండి, ఆ సంఘం వాళ్ళు వచ్చి నన్ను అధ్యక్షురాలుగా ఉండమన్నారు.
అలాగా? సంఘం పేరు కూడా తెలియని నిన్ను అధ్యక్షురాలుగా పెట్టుకున్నందుకు నిజంగా వాళ్ళని మెచ్చుకోవాల్సిందే. అఫ్ కోర్స్ పోలీస్ ఆఫీసర్ పిల్లాను కదా, ముందు ముందు ఏదైనా ఉపయోగం ఉంటుందని వాళ్ళు అలా సెటప్ చేసుకుని ఉంటారు.
అంటే ఇదంతా మీ మూలానే అంటారా? భాలేవారే, రాజా వాసిరెడ్డి వారి ఆడబడుతుంది కనుక నా కోసం వచ్చారు గాని ఆఫీసర్ల పెళ్లాలే కావాలనుకుంటే ఊళ్ళో లక్ష తొంభై మంది ఉంటారు, వాళ్ళ కోసం వెళ్ళలేదే మరి?
కూల్ డ్రింక్ తీసుకోండి సార్.
ఆవిడకే ఇవ్వు, బాగా మంట మీద ఉంది. అవును, నువ్వేమిటి ఇక్కడున్నా?
అదే సార్, అది.
నేనే రమ్మన్నాను. ఏ తప్ప? కూసే గారి మేసే గారిని చెడగొట్టిందని మీరే అతని నీతులు చెప్పక్కర్లేదు.
సౌందర్య, కాస్త నువ్వు నోరు మూస్తావా?
చాలండి మీ బడాయి, మీ పెత్తనం నా దగ్గర కాదు. అదేదైనా ఉంటే మీ ఆఫీసులో చూపించుకోండి. నువ్వు వెళ్ళి పని చూసుకోయా.
నిన్ను మార్చడం నా వల్ల కాదు.
నీకేం భయం లేదు, వెళ్ళి పని చూసుకో.